హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క కృపను బట్టి దేవుడు జనవరి మాసం అంతా మనందరినీ క్షేమంగా కాచి కాపాడి మరొక నెలలోనికి మనందరినీ ప్రవేశపెట్టినందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఒక్క నిమిషం మన రెండు హస్తాలు పైకెత్తి మనం చిన్న ప్రార్థన చేద్దాం. దేవుడు గత వారం అంతా అలాగే గత నెలంతా దేవుడు క్షేమంగా కాచి కాపాడినందుకు మనందరం మన హస్తాలు రెండు చేతులు పైకెత్తి చిన్న ప్రార్థన చేద్దాం. తండ్రి నీకు స్తోత్రం నైనా. ప్రభువా, ఇంతవరకు క్షేమంగా కాచి కాపాడి నడిపించావు తండ్రి. ప్రభువా, ఇంతవరకు సజీవ లెక్కలో ఉంచినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రభువా, ఈ యొక్క నెలలోనికి మా అందరినీ క్షేమంగా నడిచి ప్రభువా ప్రవేశపెట్టినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ యొక్క మొదటి పరిశుద్ధ దినానికి నడిపించినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. తండ్రి, ఈ యొక్క పరిశుద్ధ దినంలో నీ సన్నిధిలో కూర్చునే భాగ్యాన్ని మాకిచ్చా ప్రభువా, నీకు స్తోత్రం నైనా. తండ్రి, ఈ యొక్క పరిశుద్ధ దినంలో నీ నామాన్ని స్తుతించడానికి ఆరాధించడానికి సహాయం చేయండి తండ్రి. ప్రతి ఒక్కరితో మాట్లాడండి ప్రభువా. మనస్ఫూర్తిగా తండ్రి నీ సన్నిధిలో కూర్చొని నిన్ను స్తుతించడానికి సహాయం చేయండి. వాక్యాన్ని శ్రద్ధగా వినటానికి సహాయం చేయండి. వినగలిగే మనసు, గ్రహించగలిగే మనసు మాకు దయచేయండి తండ్రి. ఈ ప్రాంగణం అంతా కంచివేయండి. ప్రతి ఒక్కరిని మీ సన్నిధికి నడిపించండి. ఈ ఆరాధన, ఈ యొక్క ప్రార్థన అంతట్లో నీ నామానికి మహిమ కలిగినట్లు కృప దయచేసి నడిపించండి ప్రభువా. ఎందుకు పనికిరా నన్ను నీ సన్నిధిలో నిలబెట్టుకున్నందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. ప్రతి ఒక్కరితో ఈ మాటల ద్వారా మీరు మాట్లాడండి. మీరే ప్రభు ప్రతి ఒక్క హృదయాన్ని మీరు దర్శించమని వేడుకుంటూ యేసునామమున ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ సమయంలో మనము కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మనం చెప్పుకోబోయే మాటలు ఏంటంటే, మనందరం మారు మనసు పొందాం కదండి. మనందరం మారు మనసు పొందామా? పొందామా లేదా? పొందాము. కానీ మనలో ఒకటి మారు మనసు పొందలేదు. అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. వినడానికి సిద్ధంగా ఉన్నారా? మీ అందరు సిద్ధంగా ఉంటేనే చెప్తా, లేకపోతే నేను డాడీకి ఇచ్చేస్తాను. ఈరోజు మనము మారు మనసు పొందాం, కానీ మనలో ఒకటి మారు మనసు పొందలేదు. అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. మరి ఆ మారు మనసు పొందల అదేంటంటే, దానివల్ల కొన్ని లాభాలు ఉన్నాయి, ఎక్కువ నష్టాలు ఉన్నాయి. కొన్ని లాభాలు ఉన్నాయి, ఎక్కువ నష్టాలు ఉన్నాయి. దానివల్ల కుటుంబంలో అలాగే ఇతరుల దగ్గర మనము ఒక మంచి సాక్ష్యాన్ని మనం పోగొట్టుకుంటూ ఉన్నాం. అదేంటంటే నోరు. ఈరోజు నోటి గురించి మనం ధ్యానించుకోబోతున్నాం. కాబట్టి మనకు రకరకాలైన స్నేహితులు మనకుంటూ ఉంటారు. తెలియని విషయాలు తెలుసుకోవటానికి ఒక స్నేహితుడు ఉంటాడు. అలాగే సాడీలు చెప్పుకోవటానికి ఒక ఫ్రెండ్ ఉంటుంది. అలాగే ఇంకేమైనా గొడవలు పడాలంటే ఇంకో ఫ్రెండ్ని పెట్టుకుంటూ ఉంటాం. ఎందుకంటే మన తరపున బాగా మాట్లాడతారు కాబట్టి ఒకళ్ళు ఏం చేస్తూ ఉంటాం, ఫ్రెండ్గా మనము ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. ఇలా మనం ఏం చేస్తూ ఉంటామంటే దేవుని బిడ్డలమైన మనకు రకరకాల స్నేహితులు మనకుంటూ ఉంటారు. మరి మనం ఒక విషయం మర్చిపోతున్నాం, ఏంటంటే మనిషిలోనే దాగి ఉంటుంది అపవాది.
మనిషి మనసులోనే దాగి ఉంటాడు అపవాది, మనిషి ప్రవర్తనలోనే అపవాది దాగి ఉంటాడు అనే విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాం. దేవుని బిడ్డలమైన మనకు అనేక రకాలైన స్నేహాలు ఉంటా ఉంటాయి, కానీ నోటి వలన మనం పరలోక రాజ్యాన్ని పోగొట్టుకునే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు మనం ఆ విషయాలు మనం ధ్యానించుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము 47వ వచనం చదువుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం 47వ వచనం. యేసు నతనయేలు తన ఎదుటిగా వచ్చి చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గూర్చి చెప్పెను. చాలండి. ఇక్కడ మనము యేసయ్య నతనయేలు వీళ్ళిద్దరిని మనం చూస్తూ ఉన్నాం. దేవుడు నతనయేలు గురించి ఏం మాట్లాడుతూ ఉన్నాడు? ఈయన ఇతనిలో ఏ కపటము లేదు అని చెప్తా ఉన్నాడు. ఈ మాట మనం దేవుని నుంచి ఈ మాట మనము ఆయనతో చెప్పించుకోగలమా? మనకు నమ్మకం ఉందా ఈ విషయంలో? ఉందా లేదా? దేవుని నుంచి మనము కపటము లేని వారము అనే మాట మనం వినొచ్చా? మనం మన నోటిని బట్టి చెప్పండి, ఎవరైనా చెప్పగలరు ఈ మాట? చెప్పలేం. ఎందుకని? తప్పిపోతా ఉంటాం. మాటలో మనం తప్పిపోతూ ఉంటాము, ప్రవర్తనలో మనం తప్పిపోతా ఉంటాం. కాబట్టి దేవుని నుంచి అలాంటి మంచి మాటను మనము పొందుకోలేము. ఎన్నో వాగ్దానాలు మనం తీసుకుంటూ ఉంటాము, కానీ ఈ యొక్క మాటను నతనయేలు ద్వారా, నతనయేలు యొక్క ప్రవర్తన చూసి దేవుడు మాట్లాడినట్లు మనం చూస్తూ ఉన్నాం. అలాగే యోసేపు, దావీదు వీళ్ళిద్దరి యొక్క జీవిత చరిత్రలు కూడా మనం చూస్తూ ఉంటే, యోసేపు జీవితంలో అవమానం, యోసేపు జీవితంలో అంధకారం, యోసేపు జీవితంలో కుటుంబంలో నుంచి వ్యతిరేకత్వం, ఇవన్నీ ఆయన చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే కేవలం మంచిగా నీతిగా బ్రతుకుతున్నందుకు చిన్న వయసు నుంచి ఆయన ఏమి ఎదుర్కొంటూ వచ్చాడంటే అవమానాన్ని, శ్రమలు, శోధనలైనా ఎదుర్కొంటూ వచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాం. అయితే అలాగే దావీదు ఉన్నాడు. దావీదు కూడా ఆయన ఎన్నో శోధనలు ఎదుర్కొంటూ వచ్చాడు, కష్టాలు ఎదుర్కొంటూ వచ్చాడు. కానీ ఆయనకి ఒక్కసారిగా ఆయనకి ఒక మంచి ప్లేస్ వచ్చేసింది. దావీదుకి జై కొట్టారు, చాలామంది ఫ్యాన్స్ అయిపోయారు. కానీ ఆయనకి ఆయన యొక్క జీవితంలో సమాధానం ఉందా? నెమ్మది ఉందా? ఎన్నో కష్టాల గుండా ఆయన వెళ్ళాడు, శోధనల గుండా ఆయన వెళ్ళాడు. ఒక్క జై కొట్టిన ప్రతి ఒక్కరు వచ్చి ఆయన కాపాడారు. ఆయన్ని జై కొట్టిన ప్రతి ఒక్కరు ఆయన దగ్గరకు వచ్చి, నువ్వు మా ఇంటికి రాయ్యా, కొద్దిసేపు మా ఇంట్లో దాక్కుందు, మా ఇంట్లో నువ్వు నివాసం చేద్దు, నిన్ను పలానా ప్లేస్లో పలానా రూమ్లో నిన్ను తాళం వేసి ఉంచుతానయ్యా అని జైగొట్టిన వాళ్ళు ఎవరైనా దావీదుకు సహాయం చేశారా? సహాయం అనేది చేయలేదు. మరి దావీదుకి ఎలాంటి సపోర్ట్ లేదు. తన యొక్క జీవితంలో అంధకారం, శోధనలు, కష్టాలు, వేదనలు, సూటిపోటు మాటలు, బెదిరిస్తున్న మాటలు, భయపెట్టిస్తున్న మాటలు, ఇవన్నీ ఆయన జీవితంలో ఉన్నాయి. కానీ పక్క ఇంటి వాళ్ళకి వెళ్ళి ఏమని చెప్పుకున్నాడా? ఎదురింటి వాళ్ళకి చెప్పుకున్నాడా? చెప్పుకోలేదు. డైరెక్ట్గా ఎవరికి చెప్పుకున్నాడంటే దేవునికి ఆయన చెప్పుకున్నాడు. కాబట్టి ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, మారు మనసు పొందిన నోరు ఈ విధమైన పని చేస్తుంది. ఎవరికి చెప్పుకుంటుంది? డైరెక్ట్గా దేవునికి చెప్పుకుంటుంది. పక్కింటి వాళ్ళకి చెప్పుకోదు, ఎదురింటి వాళ్ళకి చెప్పుకోదు. నీ నోరు మారు మనసు పొందితే నీ నోరు ఎవరికి చెప్పుకోదు అంటే పక్కింటి వాళ్ళకి చెప్పుకోదు, ఫ్రెండ్స్కి చెప్పుకోదు, స్నేహితులకి చెప్పుకోదు. డైరెక్ట్గా ఎవరికి చెప్పుకుంటుంది అంటే దేవునికి చెప్పుకుంటుంది. కాబట్టి మారు మనసు పొందిన నోరు ఇలాంటి ప్రవర్తన కలిగి ఉంటుంది. ఈరోజు మనం మారు మనసు పొందాము, రక్షణ పొందాము, ప్రార్థన గుంపులో మనం చేరబడ్డాము. ప్రార్థించే నీ నోటి నుండి ఆయాసకరమైన మాటలు ఎందుకు? ప్రార్థించే నీ నోటి నుండి ఆజ్ఞ అతిక్రమించడం ఎందుకు? ప్రార్థించే మన నోటు నుండి దేవునికి విరుద్ధమైన మాటలు ఎందుకు? ఇక్కడే మనం అర్థం చేసుకోవాలి, మారు మనసు పొందిన మనము మన నోటి మాటల వల్ల మారు మనసు పొందిన వ్యక్తుల్లాగా మనము కనబడలేకపోతున్నాం. మారు మనసు పొందిన మనము మన విలువను మనమే పోగొట్టుకుంటున్నాం. మన స్థితి ఆ నోటి మాటల వల్ల తగ్గించేస్తుంది అనే సంగతి మనం మర్చిపోకూడదు. కాబట్టి ఈ అపవిత్రమైన నోటి వల్ల మనం బ్యాడ్ అయిపోతున్నాం, చెడుగా మారిపోతా ఉన్నాం, మన విలువను తగ్గిస్తుంది, మారు మనసు పొందాము అనే వ్యక్తుల్లాగా కనిపించలేక పోతా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క అపవిత్రమైన మాటల వల్ల మనం ఏం చేస్తూ ఉన్నామంటే చాలాసార్లు దేవునికి దూరం అయిపోతా ఉంటాము. అలాగే మారు మనసు పొందిన వ్యక్తుల్లాగా కూడా మనం కనబడలేకపోతున్నాం. ఈరోజు మనం కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాం, ఎందుకు నేను ఆశీర్వదించలేకపోతున్నాను, ఎందుకు నేను దీవించబడలేకపోతున్నాను అని అనుకుంటూ ఉంటాం కదండి. ఎందుకు నేను ఆశీర్వదించలేకపోతున్నాను, ఎందుకు నేను దీవించబడలేకపోతున్నాను అని అనుకుంటూ ఉంటాం. If the action order is wrong, the order of the reward will also be reversed. క్రియా క్రమం తప్పితే ప్రతిఫలం వచ్చే క్రమం కూడా తప్పుతుందంట. క్రియా క్రమం తప్పితే ప్రతిఫలం వచ్చే క్రమం కూడా తప్పుతుందంట. దావీదు భక్తుడు అంటాడు 62వ కీర్తన 12వ వచనంలో, మనుషులకు వారి వారి ప్రతిఫలం చొప్పున నీవు ప్రతిఫలాలు ఇస్తున్నావయ్యా, వారి యొక్క క్రియల చొప్పున నువ్వు ప్రతిఫలం ఇస్తున్నావయ్యా అంటూ ఉంటాడు. క్రియల చొప్పున ప్రతిఫలం అంటే క్రియ మంచిగా ఉంటే ప్రతిఫలం కూడా ఎలా వస్తుంది? మంచిగా వస్తుంది. క్రియ క్రమం తప్పితే ప్రతిఫలం వచ్చే క్రమం కూడా తప్పుతుంది. కాబట్టి మాట క్రమం ఎలా ఉంది, ప్రవర్తన క్రమం ఎలా ఉంది, స్తుతించే క్రమం ఎలా ఉంది, అది కానీ మధ్యలో గ్యాప్ వస్తే ఏ ఫలం తప్పుతుంది? ఏ ఫలం తప్పుతుంది? ప్రతిఫలం వచ్చే క్రమము తప్పిపోతూ ఉంటుంది. కాబట్టి మనం ఈరోజు మనం ఎలాంటి భక్తి చేస్తున్నాం? ఈ నోటి వల్ల మనము ఎన్నిసార్లు దేవునికి దూరం అవుతూ ఉన్నాము? ఈ నోటి వల్ల ఎన్నిసార్లు దేవునికి ఈ యొక్క వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతూ ఉన్నాము అని ఈరోజు మనం పరిశీలన మనం చేసుకోవాలి. అలాగే మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటే యాకోబు పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం చదువుదాం. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం.
అలాగుననే వారితో కూడా నాలుక కూడా చిన్న అవయవమైనను గొప్ప అదిరిపడును, గొప్ప అదిరిపడును.
అలాగుననే వారితో కూడా నాలుక కూడా చిన్న అవయవమైనను గొప్పగా అదిరిపడును.
ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగులబెట్టును.
ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అగ్నిని తగలపెట్టును. చాలండి, ఇక్కడ చదువుకున్నాం.
నోరు పెద్దదా చిన్నదా? అక్కడ చదువుకున్నాం, పెద్దదా చిన్నదా? చిన్నది. కానీ అక్కడేముంది? దాని గురించి అంత బ్యాడ్గానే రాసినట్లు మనకు కనపడుతూ ఉంది. మరి ఒక రాజుగారు ఆహారం తీసుకున్నారంట. తీసుకున్నాక పళ్ళల్లో ఒక పీచు ఇరుక్కుపోయిందంట. ఎవరికి? రాజుగారికి పళ్ళల్లో ఒక పీచు ఇరుక్కుపోతే వాళ్ళ భార్య ఏదో ఒక పనిలో ఉంటే, మరి రాజుగారు అంటే పని చేసే వాళ్ళు ఉంటారు, అందరూ ఆయనకి అవైలబుల్గా అక్కడ ఉంటూ ఉంటారు. ఒక ఆమెను పిలిచి ఏం చేశాడంటే, నాకు ఇలా లోపల పీచు ఇరుక్కుపోయింది, వెళ్ళి నా భార్యకి చెప్పమ్మా అని చెప్పి పంపించాడంట రాజుగారు. వెళ్ళి చెప్పి పంపించిన తర్వాత ఆమె వచ్చి ఈయనకి సహాయం చేసి ఆ పీచును అనేది ఆ నోట్లో నుంచి తీసేసింది. తీసేసిన తర్వాత మధ్యలో ఈయన ఎవరికి ఇన్ఫామ్ చేశాడు? ఒక స్త్రీకి ఇన్ఫామ్ చేసి పంపించాడు పీచు ఇరుక్కుపోయిందని. ఒక ఫ్రెండ్ ఉండదా? బయట ఫ్రెండ్ ఉండిద్దిగా, మనం ఇక్కడ కూర్చుంటున్నాం, బయట ఎవరో ఒకరు ఫ్రెండ్స్ ఉంటారుగా. ఏం వెళ్ళి ఏం చేసింది? ఇంకో ఫ్రెండ్కి చెప్పింది, మంచిగానే చెప్పింది. ఆ ఫ్రెండ్ వెళ్ళి ఏం చేసిందంటే, రాజుగారి నోట్లో అంట మొహం పొల్లు ఇరుక్కుపోయిందంట అని చెప్పిందంట. అంత త్వర ఉంటుందా? అంత గ్యాప్ ఉంటుందా? ఉండదు. ఆ వెళ్ళి ఇంకొక ఆయనకి చెప్పిందంట, తాడి చెట్టు మొలిచిందని చెప్పిందంట. ఎక్కడ ఎంత గ్యాప్ వచ్చేసింది మాటలో, పీచు దగ్గర నుంచి తాడి చెట్టు దాకా. ఆ పీచు ఎంత నాకులాగా సన్నగా ఉంటుంది, తాడి చెట్టు ఎంత బాగుంటుంది, ఎంత లావు ఉంటుంది, కొంచెం హైట్గా ఉంటుంది. మాటలో చూడండి ఎంత తేడా వచ్చేసిందో. ఇక్కడే మనము సరైన భక్తిని మనం చేయలేకపోతున్నాం. మనం ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు మాటలు ఇక్కడ ఏం విన్నామో వెళ్ళి అదే చెప్పాలి, ఇక్కడ ఏం విన్నామో అదే మనం మాట్లాడాలి. ఒక్క మాట డిఫరెన్స్ వచ్చినా ఏమవుతూ ఉంటుందంటే వెంటనే వ్యతిరేకమైన స్వభావం వచ్చేస్తూ ఉంటుంది. మనం ఇక్కడ చెప్తూ ఉంటారు, ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు, మనం అలా ఉండాలి, ఇలా ఉండాలి, దేవుని సన్నిధిలో మనం క్రమం తప్పకూడదు అని మంచి ఇంటెన్షన్తో చెప్తూ ఉంటారు. కానీ బయటికి వెళ్ళి రవిబాబు అలా చెప్పాడు, ఇలా చెప్పాడు అని నొక్కి నొక్కి మాటలు నొక్కుతారంట. నిజమేనా? మాటలు నొక్కి నొక్కి చెప్తూ ఉంటారు. ఇక్కడేమో సున్నితంగా చెప్తుంటే బయటికి వెళ్ళి మాటలు నొక్కి నొక్కి చెప్పడం వల్ల ఎంత గట్టిగా చెప్పారా రవణి, ఎంత గట్టిగా చెప్పారా అని అనుకుంటా ఉంటారు. మన మాట తీరు ఏ విధంగా ఉండాలంటే మారు మనసు పొందిన మన నోరు చాలా స్పష్టంగా ఉండాలి. మనం మాట్లాడిన మాట బయటికి వెళ్ళిన తర్వాత ఏ ఏ మాట అయితే మనకు రివీల్ చేశారో ఆ మాట మనం వెళ్ళి బయట మనం చెప్పాలి. అలాగే మనం చూస్తే 3వ అధ్యాయం 12వ వచనం చదువుదాం. యాకోబు పత్రికలోని 3వ అధ్యాయము 12వ వచనం. నా సహోదరులారా, అంజూరపు చెట్టున ఒలీవ పండ్లైనను ద్రాక్ష తీగను అంజూరపు పండ్లైనను కాయున, అటువలనే నీళ్లలో నుండి తీయని నీళ్లను ఊరవు.
నీళ్ళలో నుండి తీయని నీళ్లను
ఇక్కడ చూడండి, నా సహోదరులారా, అంజూరపు చెట్లకి వేరే కాయలు ఏమైనా వస్తాయా?
వస్తాయా? రావు. మరి మన నోటి నుండి, మారు మనసు పొందిన మన నోటి నుంచి వ్యర్థమైన మాటలు ఎందుకు వస్తున్నాయి? చెట్టు కన్నా బుద్ధి ఉంది కానీ మనకు మాత్రం కొన్నిసార్లు ఆ సహనం అనేది కోల్పోతూ ఉన్నాం. మనకంటే చెట్టే బెటరా కదా, చెట్లు నరికేస్తూ ఉంటాం. కానీ మనల్ని నరికితే కొన్ని వందల ప్రాణాలు పోతాయి. కాబట్టి మనం ఏ సంఘంలో ఉన్నాం, దేంట్లోకి మనం ప్రవేశించబడ్డాం, లోకంలో ఉన్నామా లేకపోతే దేవునిలో ఉన్నామా అనేది మనం పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే అంజూరపు చెట్లకు వేరే కాయలు కాయలేవు. మనం మారు మనసు పొందిన నోరు సరిగ్గా ఉంటే వ్యర్థమైన మాటలు కూడా రావు. ఎందుకు ఈరోజు వస్తున్నాయంటే చెడు ప్రవేశించబట్టి. చెడు ఎప్పుడైతే ప్రవేశిస్తుందో మన మాటలు కూడా మారిపోతూ ఉంటాయి. కాబట్టి ఈరోజు మన భక్తి ఎలా ఉంది, మన నోరు ఎలా ఉంది? మారు మనసు పొందిన మన నోరు మారు మనసు పొందిన విధంగా ఉందా? మారు మనసు పొందిన మనము మన నోటి మాటలు ఏ విధంగా ఉంటున్నాయి? వ్యర్థమైన మాటలను పలుకుతున్నామా? చాలామంది అంటూ ఉంటారు, ఈ పదం ఎక్కువగా వాడుతూ ఉంటారు. నేను మనసులో ఏది ఉంచుకోను, అన్నీ చెప్పేస్తూ ఉంటాను. మనసులో ఒకటి బయటకు ఒకటి నేను పెట్టుకోను, ఏదైనా బయటికి మాట్లాడేస్తాను అని అంటూ ఉంటాం. ఈ మాట అందరూ వాడతారు కదండి. బాధలో ఉన్నప్పుడు అన్నీ రివీల్ చేసేస్తూ ఉంటాం. లోపల ఉన్న ఇంటెన్షన్ ఒకటి, బయట మనం మనిషి మీద రివీల్ చేస్తూ ఉంటాం. మనసులో ఉన్న మాటలన్నీ అనేస్తూ ఉంటాం కదండి, అన్నీ అనేస్తూ ఉంటాము. కానీ ఎదుటి వారి వ్యక్తి, ఎదుటి నుంచున్న వ్యక్తి నెగిటివ్ ఇంటెన్షన్తో ఉంటాడు. నువ్వేమో లోపల మంచి ఒపీనియన్తో ఉన్నావు. కానీ ఎదుటి వ్యక్తి నిన్ను ఒకసారి పాజిటివ్గా తీసుకోవచ్చు, ఒక్కొక్కసారి నెగిటివ్గా కూడా తీసుకోవచ్చు. ఈ పదం వాడుతూ ఉంటాం. ఏం పదం? నేను లోపల ఏం ఉంచుకోను, అన్నీ రివీల్ చేసేస్తాను, అందుకే మీకు నచ్చను అని అంటూ ఉంటారు. నేను మనసులో ఏం దాచుకోను, మనసులో ఒకటి బయటకు ఒకటి నేను పెట్టుకోను అని ఈ మాట మాట్లాడుతూ ఉంటాం కదండి. మనము ఇక్కడ మన జాగ్రత్తగా మనం గమనించవలసింది ఏంటంటే, దేవుడు మనసులో మన గురించి అన్నీ పెట్టుకోకుండా మాట్లాడకుండా ఆయన ఉన్నాడు కాబట్టి ఈరోజు మనందరం ఇక్కడ ఉన్నాం. ఆయన కూడా మనుషుల్లాగా మాట్లాడితే ఈరోజు మనం ఇక్కడ కూర్చుంటామా చెప్పండి? దేవునిలో ఉన్న లక్షణం అది. దేవునిలో ఉన్న లక్షణం అయితే నిజంగా ఈరోజు మనం దేవునికి ఈరోజు దూరంగా ఉంటాం ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన కూడా మనుషుల్లాగా మనసులో ఉన్నదంతా మాట్లాడాడు అనుకో, మనసులో ఉన్నదంతా ఆయన రివీల్ చేశాడు అనుకో, నువ్వు అలా చేసావు, ఈరోజు నువ్వు ప్రార్థనకు రాలా అని రోజు నేను వచ్చి గద్దిస్తా ఉంటే నువ్వు ప్రార్థనకు వస్తావా? రావు. ఎందుకు? లోపల ఆయన సహించుకుంటున్నాడు, లోపల ఉన్న దాన్ని లోపలే ఉంచుకుంటున్నాడు. ప్రభువా ఈ మనసు ఉందయ్యా, నాలో నుంచి తీసేయని యేసయ్య ఏం చేస్తున్నాడు? సహిస్తున్నాడు. మనల్ని చూసి ఏం చేస్తున్నాడు? సహిస్తున్నాడు. మనం ప్రార్థనకి రాకపోయినా, ఏం చెయ్యకపోయినా, దేవుని సన్నిధికి రాకపోయినా, పరిచర్య చేయకపోయినా ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే సహించుకుంటున్నాడు. అందుకని మనం ఏం చేయకూడదు, అది దేవునిలో ఉన్న లక్షణము కాదు. నువ్వన్నీ బయటికి రివీల్ చేయడానికి అది దేవునిలో ఉన్న లక్షణం కాదు. కాబట్టి నువ్వేమనుకుంటున్నావు అంటే అదే కరెక్టు, నేను మనసులో ఉన్నది బయటికి రివీల్ చేస్తాను అందుకే మీకు నచ్చదు అన్నది దేవుని యొక్క లక్షణము కాదు. మన నోటిని దేవుడు 33 సంవత్సరాల్లో సువార్తను ఎక్కువ ప్రకటించాడా? లోపల మనుషులు అలా ఉన్నారు ఇలా ఉన్నారు ఇది చెప్పుకుంటానే వెళ్ళాడా?
సువార్తనే ఎక్కువ ప్రకటించాడు. ఈ నోటిని కూడా సువార్తకే ఎక్కువ వాడాడు, ప్రార్థనకే దేవుడు ఎక్కువగా వాడినట్లు మనం చూస్తూ ఉన్నాం. మరి సమరయ స్త్రీ ఉందండి. సమరయ స్త్రీ మరి రోజుకి మరి ఆమె ఐదుగురిని పెనిమిట్లను పెట్టుకున్నప్పుడు మరి దేవుడు ప్రతిరోజు హింసించాలి కదా, ప్రతిరోజు వెళ్ళి తనతో గొడవలు పడాలి కదా. దేవుడు పడలేదు. ఎందుకు? లోపల ఏం చేస్తున్నాడు దేవుడు? చూస్తా కామ్గా ఉన్నాడు. మారిద్దేమో, ఏదో ఒక రోజు మారిద్దేమో అని లోపల ఉంచుకున్నాడు. అలాగే మరి ఇస్కరియోతు యూదా దేవుని పక్కనే ఉన్నాడు. మరి దేవుడు ఆయన అలా చేస్తాడని ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. ఏమన్నా మాటలు అన్నాడా? మనసులో ఉన్న బాధను ఆయన బయటకు పెట్టుకున్నాడా? పెట్టుకోలేదు. మరి దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? లోపల దాచుకుంటా ఉన్నాడు. ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో నేను మనసులో ఒకటి బయట ఒకటి నేను మాట్లాడను అని అనుకుంటున్నావు, అది రాంగ్. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం యొక్క మాటలను బట్టి అది రాంగ్. ఎందుకంటే మనం అలా మాట్లాడకూడదు. ఎదుటి వాళ్ళు బాధపడుతూ ఉంటారు. మనసులో ఉన్న నువ్వు ఎవరికి చెప్పుకోవాలి? దేవునికి మనము చెప్పుకోవాలి. ఈ యొక్క సౌలు ఉన్నాడు, ఎంతో మందిని హింసిస్తూ ఉన్నాడు, శోధిస్తూ ఉన్నాడు. ఆయన చివరికి ఏం మాట్లాడాడంటే, నీవు హింసించుచున్న యేసును అని ఒకే ఒక మాట మాట్లాడు. నీవు హింసించుచున్న యేసును. ఇంకేమన్నా అన్నాడా? నువ్వు వాళ్ళని అలా చేసావు, వీళ్ళని ఇలా చేసావు అని మాట్లాడా? మాట్లాడాడు. దేవుడు ఎక్కడ 33 సంవత్సరాల్లో ఈ యొక్క నోటిని వ్యర్థంగా దేవుడు వాడలేదు. కాబట్టి ఈ నోటిని దేవుడు మనకిచ్చాడని వ్యర్థంగా ఉపయోగించద్దు, వ్యర్థంగా మాటలనద్దు, వ్యర్థమైన మాటలు మన నోటికి రావద్దు. ఎందుకంటే మనం ప్రార్థించే గుంపులో ఉన్నాం. ప్రార్థించే గుంపులో దేవుడు ఏర్పరచుకున్నాడు. నిన్ను స్తుతించే గుంపులో ఏర్పరిచాడు. దేవుని బిడ్డలంగా మనం దేవుడు మార్చుకున్నాడు. కాబట్టి మనం ఏం చేయకూడదంటే ఈ యొక్క నోటిని దేవునికి మాత్రమే వాడాలి. వ్యర్థమైన వాటికి మనం వాడకూడదు. వ్యర్థమైన సంఘటనలకు మనం వాడకూడదు. ఈరోజు చాలామందికి ఈ నోరుందని పరిచర్యను వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. పరిచర్య అలా ఓ ప్రార్థనలు పెడతా ఉంటారు, ఓ ప్రార్థనలు చేస్తూ ఉంటారు, దేవుడు ఏ గొప్ప కార్యాలు చేయలేదు అని అనుకుంటూ ఉంటాం. ఈ యొక్క ప్రార్థనలన్నిటినీ ఎవరి బలం వల్ల దేవుడు నడిపించుకుంటూ తీసుకొస్తున్నాడు? ఎవరి బలం వల్ల ఇదంతా నడుస్తుంది? దైవజనుల బలమా? పరిచారకుల బలమా? లేకపోతే రోజు ఊడ్చే వాళ్ళ బలమా? దేవుని బలమా? ఎవరి బలం? దేవుని బలం కదండి. మరి దేవుని బలమైనప్పుడు నువ్వు వచ్చి పరిచర్య గురించి వ్యతిరేకంగా మాట్లాడుకుంటున్నప్పుడు నువ్వు ఎవరి బలాన్ని చుట్టుకున్నట్లు? ఎవరి బలాన్ని చుట్టుకున్నట్లు? దేవుని బలాన్ని నువ్వు చుట్టుకున్నట్లు. దేవుని బలాన్ని నువ్వు చుట్టుకుంటే ఎవరితో పెట్టుకున్నట్టు? దేవుని బలంతో మనము పెట్టుకున్నట్టు. కాబట్టి ఈరోజు నువ్వు వ్యతిరేకంగా దేవుని గురించి మాట్లాడుతుంటే నువ్వు ఎవరికి ఛాలెంజ్ చేసినట్లయితే, ఎవరికంటే దేవునికి మనం ఛాలెంజ్ చేసినట్లు. ఆయన బలం కింద నీ బలం ఎంత? ఆయన బలం కింద మన బలం ఎంతండి? వ్యర్థంగా మాట్లాడడానికి, దేవునికి విరుద్ధంగా మాట్లాడడానికి మన బలం ఎంత? మనం ఎవరితో చుట్టుకుంటున్నామంటే దేవుని బలానికి మనం అడ్డుపడుతూ ఉన్నాం. దేవుని సరిగ్గా ఆయన బలాన్ని ఉపయోగిస్తే మనం అసలు ఉంటాము ఈ లోకంలో? మనం ఒక పాట పాడుతూ ఉంటాము, ఏంటంటే శూన్యములో ఈ భూమిని వ్రేలాడ తీశాడు.
శూన్యంలో భూమిని వ్రేలాడదీశాడు. భూమిని ఏం చేశాడంటే దేవుడు వ్రేలాడదీశాడంట. అంటే దేవునికి ఈ యొక్క భూమి ఒక కీచైన్ లాంటిది. ఇంటికి తాళం వేస్తాం కదా, దానికి ఒక తాడు ఉండిద్ది, అవును కదా? మీ తాళ్ళు పెట్టుకున్నారా? 2-3 తాళ్ళు అలా 2-3 కీస్ పెట్టుకొని తాళాలు పెట్టుకొని చుట్టేస్తూ ఉంటాం. భూమిని ఆ విధంగా దేవుడు అలర్ట్ చేశాడంట. మరి లోపల ఉన్న మనం అసలు ఆయన క్రింద ఎంత వారం? ఆ లైన్ మనం గుర్తుంచుకోవాలి. శూన్యంలో భూమిని దేవుడు వ్రేలాడదీశాడంట. కాబట్టి మనం ఈ యొక్క నోటిని మారు మనసు పొందాము అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. మారు మనసు పొందాము, నా నోరు ఎలా ఉంది, నా నోటి మాటలు ఏ విధంగా ఉన్నాయి, నా నోటి మాటలను దేవుని పరిచర్య కోసం నేను వాడుతున్నానా, వ్యర్థంగా నేను వాడుతున్నానా అని మనం పరిశీలన చేసుకోవాలి. నతనయేలు ద్వారా దేవుడు ఎంత మంచి మాట మాట్లాడాడు, ఇతనిలో ఏ కపటము లేదు. కాబట్టి ఎంతో మంచి మాటను ఆయన రివీల్ చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం బైబిల్ గ్రంథంలో. కాబట్టి ఈరోజు నువ్వు చెప్పగలవా, దేవుని యొక్క మాటలు వింటున్న నీవు నీ యొక్క నోటి గురించి నేను కపటం లేని దాన్నయ్యా అని నీవన్నా పలకగలవా? కనీసం పలకలేవు. ఎందుకంటే మనలో వ్యర్థంగా మాట్లాడే బుద్ధి ఉంది కాబట్టి మనం మాట్లాడలేం. కాబట్టి ఈరోజు మనం పరిశీలన చేసుకుందాం. ఒక నెల అయిపోయింది. ఈ నెలలో మనం ఎన్నిసార్లు దేవునికి దూరం అయ్యాము, మాటల ద్వారా ఎన్నిసార్లు మనం తప్పిపోయాము. మరొక నెలలోకి దేవుడు ప్రవేశింపజేశాడు. కాబట్టి మనం పరిశీలన చేసుకుందాం. ప్రభువా, ఇప్పటి వరకు మాటల ద్వారా నేను తప్పిపోయాను, ప్రవర్తన ద్వారా నేను తప్పిపోయాను, నన్ను క్షమించు ప్రభువా అని చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం.